ఆగండి.
ఆగు, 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 ఆగు. పాఠం కాదు, పాఠం కాదు.
మాకు 5 రోజులు మట్టించి రావట్లేదండి, వారం మట్టించి.
అప్పుడే 4 రోజులు మట్టింది.
వారం రోజుల నుంచి కొంచెం కొంచెం వస్తున్నాయండి నీళ్ళు. మాకు నీళ్ళు లేవండి, తాగటానికి నీళ్ళు లేవు, పోసుకోవటానికి నీళ్ళు లేవు, సామానం తోముకోవటానికి నీళ్ళు లేవు వారం రోజుల మట్టి నుంచి. మరి ఇప్పుడు అవి ఎలా వస్తలే, మొత్తానికి కొంచెం కొంచెం కూడా వచ్చి అవి కూడా రాలేదండి. మేము ఎలా బతకాలి, ఏం చేయాలి? మాకు నీళ్ళు ట్యాంక్ అయినా పంపించాలి, నీళ్ళైనా వదలాలి. మేము ఎలా బతకాలి? బట్టలు కూడా చెరువు పోలేదు, మాకు చెరువు ఏమి పనిచేయట్లేదు.
అయినప్పటికీ ఇక్కడ ఎక్కడ బోధుల్లో కానీ
ఎవరు ఒకరు ఒకరు ఒకరు
ఎన్నట్లకి లేవు కదా నీళ్ళు, తాగటాకే లేవు. చెరువు అసలు బాగోలేదండి మాది.
బోధులు కానీ చెరువులు కానీ మాకు ఒక పైపులు కానీ ఉప్పు నీళ్ళు కానీ ఏమీ లేవు మాకు. మొత్తం ఈ పైపుల మీద ఆధారపడి ఉన్నాం పిల్లలము మేమా. మీరు ఏమైనా సౌపాయం చేస్తే చేయండి, లేదా చచ్చిపోతాం ఇంక అంతే.
వీడియో తీస్తారు, ఫోటోలు చత్తవా అలాగా?
ఇంకా మాకు ఇంకేం ఆధారం లేదు. అది ఇంకా మేము బతకడానికి ఏం అవకాశం లేదు.
వెళ్ళరా వీడియో వెళ్ళరా.
నీళ్ళు లేకపోతే బతకలేడు మానవుడు, ఏమి లేకపోయినా బతుకుతాడు కానీ. అది మీరు ఏమైనా మాకు దయచేసి ఏమైనా ట్యాంకులు 2 పూటలు పంపించాలి మాకు, ఒక పూట కాదు. ఒక పూట వల్ల మేము ఏం అవ్వలేము. లేదంటే ఏదైనా చేసుకుని వస్తాం ఇంకంతే. ఇంకా బతకడం వేస్ట్ మా ఇక్కడ ఈ సన్నవిల్లి చెరువుపేటలో మాకు ఎప్పుడు నీళ్ళు ప్రాబ్లమే. ట్యాంక్ అంటే కట్టారు కానీ
ఇంకొకరు చెప్పు, ఇంకొకరు చెప్పండి.
దగ్గర దగ్గర
అది.
మాట్లాడినా వస్తుందా? సన్నవిల్లి పెద్ద చెరువు గట్టు గ్రామంలో నీళ్ళు లేక మహిళలందరూ ఎలా ఇబ్బంది పడుతున్నారో మరి చూడండి. మేము అధికారులకి కానీ ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా తెలియజేశాము.
గత వారం రోజులు.
గత వారం రోజుల నుంచి కూడా మంచినీళ్ళు చుక్కలేక తాగడానికి గొంతెండిపోతుందని వీళ్ళందరూ కూడా గొడవ పెడుతున్నారు. మరి మంచినీళ్ళు కనీస అవసరమైన మంచినీళ్ళు కూడా లేకుండా ఏం చేస్తున్నారు మరి ఈ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం వస్తే మాకు అంత మంచి జరుగుతుందని ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించిన వీళ్ళందరినీ కూడా ఇలా చేయడం న్యాయమా? మరి వీళ్ళందరికీ కూడా 2 పూట్ల ట్యాంక్ అయినా సరే సదుపాయం కల్పించాలని గవర్నమెంట్ అధికారుల్ని అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాము. తప్పకుండా మరి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము. ఇంకా.